ఈ వ్లాగ్ అయితే డిసెంబర్లో జరిగింది, నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ వ్లాగ్ పైన షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, వెళ్ళి చూడండి.
ఊర్లో నుండి తోట సిక్స్ కిలోమీటర్స్ అవేలో ఉంటుంది. సో బాబాయ్ ఇలా వెహికల్స్ అరేంజ్ చేశారు, సో that అందరికీ ఈజీ అవుతుంది ఊర్లో వాళ్ళకి రావడానికి, లేడీస్కి అనేసి. సో యా, తోటకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హలో అందరికీ, welcome back to my channel Itlu Sravya. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా తోటలో అయ్యప్ప స్వామి పూజ. సో ఇంటి నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ అసలు టైం లేదు. తోటకు వచ్చాక ఎందుకో వ్లాగ్ ఖచ్చితంగా పెట్టేద్దాం అనిపించింది. నాకు అయ్యప్ప స్వామి పూజ అంటే చాలా ఇష్టం. భజన అంతా చాలా బాగా జరిగింది. తోటలో పూజ ఎలా జరిగిందో వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవ్రీ ఇయర్ ఉంటుందన్నమాట ఈ డిసెంబర్ టైంలో. సో నేను ఎప్పుడూ వీడియో పెట్టలేదు అయ్యప్ప స్వామి పూజది, అందుకే why not అనేసి ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా చిన్న వీడియోనే, వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే like, share and subscribe to my channel.
ఇలా వన్ టూ త్రీ అని కాదు కానీ ఎన్నో సాంగ్స్ పాడారు. భజన అయితే చాలా బాగా జరిగింది. అంతా అయిపోయాక లాస్ట్లో ఫైనల్గా పడి వెలిగిస్తారనమాట కన్యాస్వామితో. సో అదే అదే ఇక్కడ జరుగుతుంది. ఇది కూడా వినేసేయండి.
అయ్యప్ప అంటేనే అదొక కళ, నాకైతే చాలా ఇష్టం అనమాట అయ్యప్ప అంటే. అండ్ అయ్యప్ప భజన కూడా, పాటలు అన్నీ చాలా ఇష్టం.
దీనుల దొరవు అని మండల దీక్షగుని నీగిరి చేరు కదిలితిమయ్యా నీ శబరి కొండ అందరికీ అండ కదా ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి.
మెయిన్గా చెప్పాలంటే ఒక ప్లాన్తో ఈ వ్లాగ్ షూట్ చేయలేదు, ర్యాండమ్గా షూట్ చేశాను, అన్నీ కలిపి సెట్ చేశాను. వ్లాగింగ్ అయితే ఖచ్చితంగా చెప్తాను, చేస్తూ ఉంటే ఇంప్రూవ్ అవుతుంది. స్టార్టింగ్ అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది అండ్ అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. చెప్పాను కదా, ఎవ్రీ ఇయర్ డిసెంబర్ ఆర్ జనవరిలో ఖచ్చితంగా పూజ పెట్టేశారనమాట బాబాయ్ తోటలో. అందుకే ఒక మెమొరీ లాగా ఉండిపోతుందని ఇది కూడా షూట్ చేశాను ఈసారి. అండ్ మా చెల్లిని ఫోర్స్ చేసి హాయ్ చెప్పిస్తున్నాను చూడండి.
హాయ్ చెప్పు.
ఫుడ్ ఐటమ్స్ అయితే నేను పెట్టుకున్నవి కొన్నే, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ అక్కడికి వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నా కానీ అసలు టైం లేదు, ఇంకా వెంట వెంటనే అన్నీ అయిపోయాయి అన్నమాట.
హర్ష, గోబీ బాగుందా?
మా చెల్లి అయితే గోబీ పిచ్చిదనమాట. గోబీ అంటే చాలా ఇష్టం, అందుకే ప్రతి భిక్షకి ఖచ్చితంగా గోబీ ఉంటుంది. మనం చేసింది ఇంకా బాగుంటుంది కదా. అసలు నే నాకు కూడా గోబీ అంటే అంత మరీ ఇష్టం ఏం లేదు, కానీ భిక్షకు పెట్టించింది మాత్రం చాలా ఇష్టం. ఒక సైడ్ అయితే భోజనాలు స్టార్ట్ అయిపోయాయి, అందరు వచ్చేసారు, ఇంకా అందరు భోంచేస్తున్నారు. స్వాములు అయితే లోపలే తినేస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళంతా ఇక్కడ బయట తోటలో తినేస్తున్నారు. అసలు పూత ఉండడం వల్ల చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో.
ఇలా పొలంలోకి వచ్చినప్పుడంతా ఒక డైలాగ్ చెప్పాలనిపిస్తుంది నాకు, నా పొలంలో మొలకలు వచ్చాయని. కానీ మన పొలంలో మొలకలు వస్తేనే కదా చెప్పాల్సింది. రీల్స్ చేసామన్నమాట, అందుకే ఫేస్ ఇలా ఉంది. అంతా అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, పూజ చాలా మంచిగా జరిగింది, భోజనాలు కూడా అంత మంచిగా జరిగింది, ఐటమ్స్ అన్నీ చాలా మంచిగా కుదిరాయి కూడా. సో రీల్స్ చేశాను, అందుకే గస వస్తుంది. కాదు.
ఈ పిల్లని ఇరిటేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇరిటేట్ చేస్తూనే ఉంటాను. అంత అయిపోయింది గాయ్స్. మేమంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం తోటని. మా తోట ఓనర్
నువ్వు కూడా ఓనరే.
అసలు ఎప్పుడు భిక్షకు చాలా డేస్ అయిపోయి, అంటే చాలా ఇయర్స్ అయిపోయింది మేమిద్దరం కలిసి ఉండి. ఈసారి కుదిరింది ఇద్దరం కలిసి ఉండేకి. సో అంతా అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. Bye.
So twenty twenty four year ఎండ్లో ఒక డివోషనల్ డే చాలా మంచిగా పాజిటివ్గా జరిగింది. ఈ వ్లాగ్ అయితే అంతే. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye. Thanks for watching.